Friends, welcome to my channel. ఈరోజు నేను చామదుంపలు నేనైతే ఈరోజు చామదుంపలు పులుసు చేయబోతున్నానండి. ఒక హాఫ్ కేజీ చామదుంపలు తీసుకున్నాను. చామదుంపలు తీసుకొని నేనైతే కుక్కర్లో ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకున్నానండి. ఈ మాదిరిగా మాదిరిగా ఉడకబెట్టుకున్నాను. ఇప్పుడు మనం స్నానండి, దాంట్లో మనం కొంచెం ఆయిల్ పోసుకుందాం తగినంత. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒక టూ ఆనియన్స్ నేనైతే ఒక టూ ఆనియన్స్ తీసుకున్నానండి. తీసుకొని ఈ రీతిగా చిన్నగా కట్ చేసుకున్నాను. ఇవన్నీ మనము ఆయిల్లో వేసి ఇందులో వేసాను కదా ఆయిల్లో, ఒకసారి చక్కగా కలుపుకుందాం. ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. చూడండి, ఆనియన్స్ చక్కగా బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. నెక్స్ట్ మనము ఒక టూ పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకుందామండి. ఇలా కలుపుకుందాము. కొంచెము జీలకర్ర వేసుకుందాము, ఆవాలు కొంచెము జీలకర్ర ఆవాలు వేసుకుందాము. కొంచెం కరివేపాకు వేద్దాము. వేసిన తర్వాత చక్కగా కలుపుకుందాము. సో హాఫ్ టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుందాము. వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకుందాం. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లోనే ఫ్రై చేసుకుందామండి. ఇందులోనే హాఫ్ టీ స్పూను పసుపు వేసుకుందామండి. వేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా కలుపుకుందాం. చూడండి, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఆవాలు చక్కగా ఫ్రై అయ్యాయి కదండి. ఆనియన్స్ కూడా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చాయి. నెక్స్ట్ ఇందులో మనము నేనైతే తీసుకున్నాను మీడియం సైజ్ టమాటాలు తీసుకొని ఈ రీతిగా చక్కగా కట్ చేసుకున్నానండి.
నేనైతే ఒక టూ టమాటా.
వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాం. ఇవి కొంచెం ఉడికేంత వరకు ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, టమాటా చక్కగా దగ్గరకు అయింది కదా. చూడండి, టమాటా మెత్తగా ఉడికిపోయిందండి. నెక్స్ట్ మనం ఇందులో తగినంత కారం వేసుకుందామండి. తగినంత కారం వేసుకుందాము. తర్వాత తగినంత సాల్ట్ వేసుకుందాము. ఒకసారి చక్కగా ఇదంతా కలుపుకుందాం. కారము ఉప్పు చక్కగా కలిసేలాగున ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం ఒక వన్ మినిట్. ఒకసారి చూద్దామండి. ఉప్పు కారం వేసాము కదా, ఒకసారి చక్కగా కలిపాము. నెక్స్ట్ ఇందులో తర్వాత ఏం వేద్దామనంటే మనము ఈ చామదుంప చామదుంపలు ఉన్నాయి కదండి, ఇవన్నీ మొత్తము అందులో వేసుకుందాం. వేసుకున్న తర్వాత మెల్లిగా ఒకసారి కలుపుకుందాం. మొత్తం ఉప్పు కారం మంచిగా దీనికి పట్టులాగున ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఒకసారి మనము మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. ఇవి చక్కగా కలిసాయి కదండి. ఇందులో నేనైతే ముందుగానే ఒక నిమ్మకాయ సైజు మందము ఒక చింతపండు అయితే నేను నానబెట్టుకున్నానండి. నానబెట్టుకొని దాని నుండి ఈ రీతిగా రసం తీసాను నేను. వేద్దాం. చింతపండు రసం పోస్తే ఈ చామదుంపల పులుసు చాలా అంటే చాలా టేస్ట్గా అవుతుందండి. నేనైతే కంపల్సరీ ఇందులో వేస్తాను. చాలా అంటే చాలా టేస్ట్ అవుతుంది. పెడతాను చూడండి ఫ్రెండ్స్, దీనికి తగినంత మనం కొన్ని వాటర్ కూడా పోసుకుందాము. నేనైతే ఒక హాఫ్ గ్లాస్ పోస్తున్నానండి. ఎందుకంటే పిల్లలు ఉంటారు కదా, మనము కొంచెం గ్రేవీ లాగా తింటే కూడా చాలా టేస్ట్ ఉంటుంది. చామదుంపల కూర అంటే మనం పెద్దవాళ్ళకు చిన్న వాళ్ళకు ఎవరికైనా కానీ ఇది చా తింటే చాలా హెల్త్కి కూడా మంచిది కదండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది చామదుంపల పులుసు. ఇవి చక్కగా ఉడికేంత వరకు ఒక టూ త్రీ మినిట్స్ మనము మూత పెట్టుకుందాం. మనము మూత తీసి చూద్దాము ఏ రీతిగా అయిందో. చాలా బాగా అయింది ఫ్రెండ్స్, చక్కగా ఉడికిపోయింది. ఇందులోనే మనము ఒక ఇందులోనే మనము ఒక హాఫ్ టీ స్పూను షుగర్ వేసుకుందాము, చక్కెర.
చక్కెర వేస్తే ఏంటంటే కూర చాలా టేస్ట్ అవుతుందండి. ఒకసారి మీరు కూడా ఈ మాదిరిగా చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మనము కొంచెం లాస్ట్గా కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసినామంటే కూర అయిపోయినట్టే. చూడండి ఫ్రెండ్స్, చామదుంపలు అంటే మనకి ఈ రీతిగా కొంచెం గ్రేవీ లాగా ఉంటేనే పిల్లలు చక్కగా ఇష్టంగా తింటారండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. నాకు కూడా చాలా ఇష్టం అండి చామదుంప. చూడండి ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ చామదుంపల పులుసు అయితే అయిపోయింది. మనం ఒక గిన్నెలోకి తీసుకుందాం ఫ్రెండ్స్. గిన్నెలోకి ఈ మాదిరిగా తీసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, కూర అయితే నేనైతే గిన్నెలోకి తీసేసుకున్నాను. కూర అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఈ recipe కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.